హాయ్ అండి, welcome back to the channel. Akshay అయితే అవనితో ఇలా అంటూ ఉంటాడు, అందరికీ ఏం గిఫ్ట్ తీసుకురాలేదు, నీకు ఒక్కదానికే గిఫ్ట్ తీసుకొచ్చాను అవన్నీ. నా ఒక్కదానికి తీసుకురావడం ఏంటండి, అది నీకు మాత్రమే ఇవ్వాల్సిన గిఫ్ట్ కాబట్టి అవన్నీ. అంత స్పెషల్ ఏందండి? ఏంటదండి? చూపిస్తా నాకు, కానీ కళ్ళు మూసుకోను. అవనికైతే తాళి గిఫ్ట్గా ఇస్తుంటాడు అక్షయ్. అనుకోని విధంగా నీ మెడలో నేను కట్టిన మంగళసూత్రం పోయింది. భర్త కట్టిన మంగళసూత్రాన్ని భార్య ఎంత పవిత్రంగా ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో నాకు తెలుసు. అలాంటి సూత్రాన్ని పోగొట్టుకున్నందుకు నువ్వు ఎంత బాధపడతావో నాకు అర్థమైంది. అందుకే తెచ్చాను, వేసుకోవని. అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, వేసుకోవడం కాదండి, మంచి రోజు చూసి మీ చేత్తోనే ఈ సూత్రాలు వేయించుకుంటాను. రాజచంద్ర అయితే కంగారులో అటు ఇటు తిరుగుతుంటాడు. చక్రధర ఈ పని చేసి ఉంటాడని అస్సలు నమ్మడు. అక్షయ్ చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రాజేశ్వరి వచ్చి మంచినీళ్ళు ఇస్తుంటే, అక్కర్లేదు నాకు. ఏమైందండి అంత సీరియస్గా ఉన్నారు? కడుపు మండిపోతుంది, గుండె ఆవేశంతో కొట్టుకుంటుంది. మనకెవరైనా శత్రువులు ఉంటే వాళ్ళు మనకు అన్యాయం చేసినారన్నా ద్రోహం చేశారన్న ఒక అర్థం ఉంటుంది. కానీ మన బంధువే మనల్ని మోసం చేశారంటే రక్తం మరిగిపోతుంది. చక్రధర్ అని ఇలాంటి వాడు అనుకోలేదండి. తను మనకి వియ్యంకుడు అవుతాడు. తన ఇంటి ఆడపిల్ల మన ఇంట్లో ఉందని మర్చిపోయి మన నాశనం కోరుకోవడం ఏంటండి? అలాంటి వాడిని ఏం చేయకుండా వదిలేస్తే ఇలాంటి దారుణాలు ఎన్నైనా చేస్తాడు. ఆ చక్రధర్కి బుద్ధి చెప్పాల్సిందే, వాడి సంగతి అని షర్టు వేసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా రాజేంద్ర వెళ్ళని చూసి ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తూ ఉంటారు. ఇంకా రాజేశ్వరి అంతే ఇలా అంటూ ఉంటుంది, మన ఇల్లు మన కాకపోవడానికి మీ చక్రధర్ మావయ్యే కారణమని ఆయన సంగతి తెలుస్తారంటే వెళ్తున్నారా మీ నాన్నగారు? ఇంకా అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, చక్రధర్ మావయ్య చేశారనడానికి ఎలాంటి ఆధారాలు మన దగ్గర లేవు కాబట్టే ఏం చేయకుండా వదిలేయాల్సి వచ్చింది నాన్న. ఆధారాలు లేకుండా ఏం చేసినా మనదే తప్పు అవుతుంది నాన్న. ఆధారాలు లేవని మోసం చేసిన వాడిని వదిలేస్తామా? వాడిని ఏం చేయకుండా వదిలేస్తే రేపు ఇంకొకటి చేస్తాడు, ఆ తర్వాత మరొకటి చేస్తాడు. ఇప్పుడు కూడా వాడు చేయడానికి ఇప్పుడు కూడా సాక్ష్యాలు ఏం లేవని వదిలేస్తామా వాడిని అని రాజేంద్ర అంటుంటే, ఇంకా కమలతే నాన్న చెప్పేది కూడా కరెక్టే కదా అన్నయ్య, మోసాలు చేసేవాడు నిజం బయటపడితే తప్పించుకోవడానికి ఆధారం లేకుండా జాగ్రత్త పడతారు. చక్రధర్ మావయ్య కూడా అదే చేశాడు. నువ్వు ఆ ఫైనాన్స్ ఇచ్చిన వాడిని నాలుగు తంతే చక్రధర్ మావయ్య ఎలా చెప్పాడు, నువ్వు మావయ్య ఎదుగున్నా అలానే ఉతికి ఆరేస్తే నిజాలు అలానే చెప్తాడు. పద అన్నయ్య వెళ్దాం. అవని అయితే కన్నయ్య నువ్వు ఆగు కన్నయ్య, అన్నిటికీ ఆవేశం పనికి రాదు. కొట్టడాలు తనడాలు సమస్యకి పరిష్కారం అంటున్నావా? దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది, అర్థం చేసుకోండి. చూడండి మావయ్య గారు, మీ ఆరోగ్య పరిస్థితి బట్టిని మీ దీని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, ఆవేశపడకూడదు. అసలు జరిగింది ఏంటి, ఏం చేశారు, ఎలా చేశారు అనేది మేమే తెలుసుకుంటాం. కోప ఆవేశాలతో సాధించేది ఏముండదు, అంతా మేము చూసుకుంటాం. మీరు టెన్షన్ పడకండి మామయ్య గారు. కక్ష అయితే ఇలా అంటుంటాడు, అవన్నీ చెప్పింది కదా నాన్న, మనం అన్యాయం చేసిన వాళ్ళని ఎవరినైనా సరే మనం వదిలేదే లేదు. అయ్యా మీరు మావయ్య గారిని లోపలికి తీసుకెళ్ళండి అని అవని అయితే అంటూ ఉంటుంది. ఇంకా పల్లవ దగ్గరికి కమల్ వెళ్ళి మోసం చేసి మాకు ఇల్లు లేకుండా చేసింది తప్పకుండా మీ నాన్నే అయి ఉంటాడు. మా డాడీ చేశారనడానికి అంటుంటే, ఏ ఆపా, ప్రస్తుతానికి ఆధారాలు లేవు కాబట్టి మీ నాన్న బతికిపోయాడు. లేకపోతే మీ నాన్నని ఇంటి గేట్ కట్టేసి తోలు వలిచేవాడిని. మీ నాన్న చేసిన దాంట్లో నీ హస్తము కూడా ఉందని తెలిస్తే మాత్రం నిన్న ఆ దేవుడు కూడా రక్షించలేడు. ఇంకా రాజేశ్వరికి అయితే బామ్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాజేశ్వరి ఇలా అంటూ ఉంటుంది, అమ్మా ఈ టైంలో ఫోన్ చేసావేంటి? రాజేశ్వరి, మన ఇంటి పరిస్థితులు ఏం బాగాలేవే. మా ఇంటికి మా కాకుండా చేసింది మీ ఆయనే అని తెలిసినప్పటి నుంచి ఇంట్లో అందరూ బాధపడుతున్నారే, కోపంతో రగిలిపోతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందని భయంగా ఉంది రాజేశ్వరి. నా అల్లుడే ఇలాంటి పని చేశాడంటే నేను నమ్మలేకపోతున్నానే. నాకే బాధ, అదే బాధగా ఉందమ్మా. అక్షయ్ ఇక్కడికొచ్చి నా భర్తతో గొడవ పడినప్పటి నుంచి చాలా ఆందోళనగా ఉందమ్మా. నా భర్త అలాంటి పని చేశాడు అని చెప్పలేను, చేయలేడు అని చెప్పలేను. నిజం ఏంటనేది తెలియకుండా నా కన్న వాళ్ళ తరపున మాట్లాడలేను, ఇటు నా భర్తని సమర్థించలేనమ్మా. నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలనే, కానీ నీ భర్త ఏ తప్పు చేయకపోతే అవని చేత దొంగ సంతకాలు పెట్టించుకొని ఇల్లు సాధనం చేసుకున్నవాడు నీ భర్త పేరే ఎందుకు చెప్తారనేది నాకు కూడా అనుమానంగానే ఉంది. కంపెనీ నష్టాల్లో కూరుకుపోయింది కాబట్టి మా పరిస్థితులు తారుమారయ్యాయి. కానీ నా కొడుకు రాజేంద్ర ప్రసాద్ ఎంత పేరు పలుకుబడి ఉన్నవాడో అందరికీ తెలుసు కదే. అలాంటి వాడిని మోసం చేసిన వాళ్ళు ఎవరూ మనకి తెలిసిన వారే కాకుండా ఇచ్చిన వారు నేనంత సాహసం చేసి ఉంటారని నేను అనుకోవట్లేదు. నాకు జరిగిన నష్టాల్లో ఇదొకటి అనుకోని వదిలేయడానికి ఇదేం చిన్న విషయం కాదు. ఎవరు చేశారు, ఎవరు చేయించారు అనుకునే వరకు, తెలుసుకునే వరకు మా మనవడు ఎవరు ఊరుకోరు. అష్టై అవనీలు వారెవరూ తెలుసుకునే పనిలోనే ఉన్నారు. చేసింది నా అల్లుడే అని తెలిస్తే రాజేశ్వరి అయితే నిజం అనేది ఈనాడు తెలియక మానదమ్మా. ఇంకా నా గురించి అంటావా, నువ్వేం కంగారు పడకు. ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించి అన్నయ్యని టెన్షన్ పడొద్దని చెప్పు. ఉంటానమ్మా అని కాల్ కట్ చేస్తుంటుంది. ఇక అక్షయ్ అవని వాళ్ళైతే అవనిని మోసం చేసిన పర్సన్ వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళి చూడగానే ఆ పర్సన్ వాళ్ళ ఇంటికైతే లాక్ వేసి ఉంటుంది. మీకు భయపడి ఆ ఎదవ ఎక్కడికో పారిపోయి ఉంటాడండి. వాడు దొరికితే కానీ మనకు అసలు నిజం తెలియదు. ఇప్పుడు ఏం చేద్దామండి అని అవని అడుగుతుంటే అక్షయ్ అయితే నాకే అర్థం కావట్లేదు అవని. ఇంకా అక్షయ్ అయితే బయటికి వస్తున్నప్పుడు బయట కనిపించే వాళ్ళని ఇలా అడుగుతుంటాడు, ఏమండి ఈ ఇంట్లో ఆయన నిన్న సాయంత్రం వచ్చారు, వచ్చిన వెంటనే హడావుడిగా రాత్రికి రాత్రే ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయారు అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉంటారు. ఇప్పుడు అవని, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మీకేమైనా తెలుసా అండి? నాకు తెలియదండి. సడన్గా ఎందుకు కాల్ చేస్తున్నారు మీరు అడగలేదా అని అక్షయ్ అడుగుతుంటే, మా వారు అడిగారండి, ఏదో వాస్తు ప్రాబ్లం అని చెప్పి వెళ్ళిపోయారు, మాకు ఎలాంటి వివరాలు చెప్పలేదండి. ఆ పర్సన్ ఫోన్కి అయితే కాల్ చేస్తుంటాడు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇంకా ఆరాధ్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటుంది బాల్తో. ఆ బాల్ అయితే వెళ్ళి బురదలో పడిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే బురదలో పడ్డ బాల్ తీసి ఆరాధ్య వైపు విసురుతూ ఉంటే వెళ్ళి కార్కి అయితే తగులుతూ ఉంటుంది. ఇంకా ఆ బురద మొత్తం కార్కి అంటుకుంటూ ఉంటుంది. ఇప్పుడే శ్రేయ అయితే బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా శ్రేయ అయితే అందరినీ తిడుతూ ఉంటుంది.
శ్రేయ అయితే ఆరాధ్యని తిడుతుంటుంది. బుద్ధి జ్ఞానం ఉందా లేదా నీకు? కారు అనుకున్నావా, ఆట వస్తువు అనుకున్నావా? తిక్క తిక్క వేషాలు వేస్తున్నావు. మీ అమ్మ నేర్పిస్తున్నారు ఇక అవన్నీ. ఆ రోజు పల్లవి డ్రెస్ మీద నువ్వు కావాలని కాఫీ వలకపోసినప్పుడే నువ్వు ఇలా తయారయ్యావని నాకు ఆ రోజు అర్థమైంది. నా దగ్గర అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే తోలు తీస్తాను. ఇంకా పార్వతి అప్పుడు వచ్చి శ్రేయ అయితే ఇలా అంటుంటుంది, ఏంటమ్మా శ్రేయ చిన్నపిల్లలకి వార్నింగ్ ఇస్తున్నావు ఏంటి అంటుంటే శ్రేయ అయితే చిన్నపిల్లనే కానీ చిన్నపిల్లలా నడుచుకోవట్లేదు, కారుకి బురద ఎలా అంటించిందో మీరే చూడండి. ఇంకా పార్వతి అయితే పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఏదో పొరపాటున బాల్ పడితే దానికి ఎందుకు ఇంత పెద్ద రచ్చ చేయడం, బురద అంటించిన ఆరాధ్యని ఏమనకుండా నేను అంటున్నారంటే ఏంటి, పొరపాటున పట్టింది అంటే కారు పాడిన మరకపోతుందా, క్లాత్ తీసుకొచ్చి క్లీన్ చేయి అని ఆరాధ్యత అంటూ ఉంటుంది శ్రేయ. ఇంకా పార్వతి, ఆరాధ్య నువ్వు ఆగు, చిన్నపిల్లల్ని కారు తురమని చెప్తున్నావా, కొంచెమైనా బుద్ధి ఉందా నీకు? నాకు బుద్ధి లేదని అంటున్నారు కదా, నాకు బుద్ధి లేదని అంటున్నారంటే మీకు ఉందనే కదా అర్థం, మీకున్నప్పుడు మీరే తురవచ్చు మరి. ఇంకా పార్వతి రాజేంద్ర వాళ్ళైతే వాళ్ళే క్లీన్ చేస్తుంటారు బురదని. అప్పుడే శ్రీకర్ వస్తుంటాడు. నానా ఏం చేస్తున్నారు నానా, మీరు కారు తుడవడం ఏంటి నానా? ఆరాధ్య ఆడుకుంటున్నప్పుడు బాల్ పడి కార్కి కొంచెం బురద అంటుకుందిరా, నీ పెళ్ళం ఆరాధ్యని కారు శుభ్రం చేయమంది, చిన్నపిల్ల చేత అలాంటి పనులు చేయించడం ఏంటా అని అడిగినందుకు ఆ పని మమ్మల్ని చేయమని చెప్పిందిరా అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ అయితే నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా అసలు, మా అమ్మ నాన్నల చేత కారు తుడిపిస్తావా, నన్ను అంటున్నావు ఏంటి నువ్వు, పిల్లాన్ని ఏమైనా అనొచ్చని నా మీద ఫైర్ అవుతున్నావు నువ్వు. నిన్న మీ తమ్ముడు కూరగాయలు తీసుకొస్తే అందులో పుచ్చకాయలు ఉన్నాయని బెండకాయలు ముదిరిపోయాయని మీ తమ్ముడు తెగ ఫీల్ అయిపోయాడు. తొక్కలో కూరగాయల కోసమే అత్తయ్య గారు అంత ఫీల్ అయిపోయినప్పుడు లక్షలు పెట్టి కొన్న కారు పాడైపోతే నేను ఫీల్ అవ్వకూడదా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అదే నాకు చెప్పుంటే నేనే క్లీన్ చేసేవాడిని కదా శ్రేయ, అమ్మ నాన్న చేత ఏంటిది? ఇంకా శ్రీకర్ అయితే పార్వతి రాజేంద్ర వాళ్ళకైతే సారీ చెప్తూ ఉంటాడు. ఇంకా పార్వతి, ఆరాధ్య మీ శ్రేయ పిన్ని నేను కారు తురుమన్న విషయం కానీ మేము తుడిచామన్న విషయం కానీ మీ అమ్మ నాన్న కమల్ బాబాయ్లకి చెప్పొద్దమ్మా, చెప్తే మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుతుంది. ఇంకా చక్రధర్ దగ్గరికి పల్లవి వచ్చి, అవును డాడ్ నీ అంతు చూస్తానని మావయ్య కూడా ఇంట్లో రెచ్చిపోతున్నాడు, మరోవైపు నువ్వే చేసావనే నిజం తెలిస్తే నిన్ను నన్ను బతకనివ్వరు అంటూ నా భర్త కమల్ కూడా రంకలేస్తున్నాడు డాడ్, ఎప్పుడు ఏం జరుగుతుందని చాలా టెన్షన్గా ఉంది డాడ్.